విజయ డైరీలో పాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని రైతు సంఘం నాయకులు తిరుపతి రెడ్డి తెలిపారు. బిల్లులు రాక రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. అధికారులు చర్యలు తీసుకుని బిల్లులు చెల్లించాలని కోరారు. పాల ధరలు పెంచాలని డిమాండ్ చేశారు. రైతులకు సరిపడా కూలీ పడడం లేదని వాపోయారు.
విజయ డైరీని పరిశీలించడం జరిగింది. జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పాడి రైతులు తీవ్ర సంక్షోభంలో ఉన్నారు. ఈ రైతులకు 3 నెలల డబ్బులు రాక వీళ్ళు చాలా సంక్షోభానికి గురవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పాల డైరీ నుంచి వచ్చే డబ్బులు రాక సొసైటీలో ఉన్నటువంటి డబ్బులను ప్రజలకు, ఈ పాడి రైతులకు పంచుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు దాన కానీ, తవుడు కానీ, కుడిది కానీ ఎటువంటి లాభాలు లేనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏమైందంటే మాకు డబ్బులు ఏమైనా మనం పాల కేంద్రంలో అడిగితే మాకు పాలు ఎక్కువైనాయి, మీ పాలు అవసరం లేదు, లేకపోతే ప్రైవేటు డైరీలో పోసుకున్న వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ డైరీలోకి వస్తే మేము తీసుకోము, అటువంటి ఒక ఆంక్షలు పెడుతున్నారు. ఇవి సరైనవి కావని చెప్పి లేని పక్షంలో మీరు రైతులను ఎప్పుడైతే వెనుదట్టే పరిస్థితి ఉంటుందో మేము కూడా ఉద్యమాలు వేగవంతం చేసి జిల్లా ఆఫీసును ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.